Hello hi welcome to in my kitchen official. అందరికీ హాయ్. ఈరోజు రెసిపీ ఏంటంటే కొంచెం స్పెషలే అనమాట. టిఫిన్స్ మనం ఎన్ని చేసుకున్నా కానీ దాంట్లోకి చట్నీ బాగాలేకపోతే మాత్రం అసలు టిఫినే నోట్లోకి పోదు కదా అండి. ఇప్పుడు ఏ టిఫిన్ చేసినా కానీ దాంట్లోకి అదిరిపోయే టేస్ట్ అయిన చట్నీ ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక three tablespoon oil compulsory పడుతుందండి. త్రీ టేబుల్ స్పూన్స్ అయితే నేను యాడ్ చేసేసుకున్నాను. ఇది కొంచెం ప్రీహీట్ అవ్వగానే ఒక నాలుగు ఎండుమిర్చి వేసుకున్నాను. అలాగే ఒక ఎయిట్ నైన్ పచ్చిమిర్చి వేసుకున్నాను. ఏంటంటే పచ్చిమిర్చి చిన్నగా ఉన్నాయి, అలాగే కారం అనేది తక్కువ ఉంటుంది కాబట్టి నేను ఒక నైన్ టెన్ అలా వేసేసుకున్నాను అనమాట. మీరైతేనైతే మీరు తీసుకునే క్వాంటిటీ ప్రకారంగా ఉప్పు కారం అనేది వేసుకోండి అనమాట. నేను చేసినంత క్వాంటిటీలో మీరు చేయొచ్చు, చేయకపోవచ్చు కదా, అందుకని ఉప్పు కారం అనేది కంపల్సరీ మీరు తీసుకునే క్వాంటిటీ ప్రకారంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను ఎండుమిర్చి అండ్ పచ్చిమిర్చి ఇలా వేయించుకొని కొంచెం వేగగానే మిక్సీలో తీసి పక్కన పెట్టేసేసుకోవాలన్నమాట. మిక్సీలో వేసేసుకోవాలి. ఇవి పచ్చిమిర్చి ఎండుమిర్చి వేగగానే తీసేసి తర్వాత వచ్చేసేసి ఇప్పుడు ఇవి వేగిపోయాయి, తీసేసానండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో అదే ఆయిల్లో పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, ఆ పచ్చి కొబ్బరి ఒక కప్పు నిండా తీసేసుకొని దాన్ని వాటర్లో వేసి ఒకసారి శుభ్రం చేసేసుకొని ఇప్పుడు వాటిని కూడా పచ్చి వాసన పోయే వరకు జస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్లో వేయించేసుకోవాలన్నమాట. పక్కనే ఉండి వేయించేసుకొని ఇలా కొంచెం వేగగానే తీసి మళ్ళీ ఇవి కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి పెద్ద సైజు రెండు టమాటోస్ని తీసుకోవాలి. మనకు నచ్చిన విధంగా ఏ షేప్లో అయినా సరే తీసుకొని ఇందులో వేసేసి ఇది మగ్గే వరకు మనం ఇదంతా ప్రిపేర్ చేసేసుకుందాం. టమాటోలు వేసిన తర్వాత కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇప్పుడు నేను పచ్చి కొబ్బరి అండ్ ఇందాక నేను వేయించిన ఉంది కదండి పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసుకున్న తర్వాత కొంచెం అట్లా టేస్ట్ కోసం అనేసి చింతపండు వేసేసుకున్నాను. అలాగే ఒక కప్పు నిండా పుట్నాలు ఉంటుంది కదా అండి, ఆ పుట్నాలు కూడా వేసేసుకున్నాను. అలాగే కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక సిక్స్ కానీ సెవెన్ కానీ వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే దీంట్లోకి వచ్చేసేసి తగ్గిన విధంగా సాల్ట్ అనేది వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకున్నాను. మీరైతే క్వాంటిటీ ప్రకారం చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు నేను అంతలోపల ఇది రెడీ చేసుకునే అంతలోపల ఈ టమాటోస్ కూడా కొంచెం మగ్గిపోయాయండి. ఇది సరిపోతుంది. టమాటోస్ మొత్తం పూర్తిగా ఉడికిపోవాల్సిన అవసరం లేదనమాట. ఇప్పుడు ఇలా మగ్గిపోతే సరిపోతుంది లైట్గా ఇలా. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఈ ముక్కలన్నీ కూడా ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ మెత్తగా మిశ్రమం మెత్తగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు అదే ప్యాన్లో నేను ఇంకొక టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది తీసుకున్నాను. తీసేసుకొని ఇప్పుడు ఇదంతా పోపు పెట్టేసుకుంటున్నాం అనమాట. మిక్సీ జార్లో వేసేసుకున్న చట్నీ పోపు పెట్టేసుకుంటే ఏంటంటే ఒక టూ డేస్ మంచిగా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే జీలకర్ర, అలాగే శనగపప్పు అండ్ మినపప్పు కూడా లైట్గా వేసేసుకున్నానండి. అలాగే ఒక చిటికెడు పసుపు యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత గరిటతో కొంచెం ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఎందుకంటే ఆవాలు పచ్చి ఉంటే టేస్ట్ అనేది ఇంకా పైకి రాదు కాబట్టి ఆవాలు మాత్రం చిటపటలాడుతూ ఉండేటట్టుగా ఇలా కలిపేసుకుని ఒక రెండు నిమిషాలు అలా ఉన్న తర్వాత అవి చిటపటలాడుతూ ఉండగా ఇప్పుడు నేను దీంట్లోకి టేస్ట్ కోసం అనేసి ఎండుమిర్చి ఉంటుంది కదా, ఇంకొక రెండు నేను ఆల్రెడీ జార్లో వేసినప్పుడు వేసాను. అలాగే ఇంకొక రెండు పోపులకు కూడా వేసుకుంటే టేస్ట్ మనకి పంటికి తగిలినప్పుడు టేస్ట్గా ఉంటుంది కాబట్టి ఒక రెండు సరిపోతుంది. రెండు ఎండుమిర్చిని చిన్న ముక్కలుగా చేసేసుకొని ఇలా వేసేసుకోవాలి. తర్వాత ఇంగువ కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇంగువ అనేది మస్ట్ అనేది అయితే ఏమి లేదు, అందులో ఆల్రెడీ వెల్లుల్లి వేసాను కాబట్టి ఇంగువ అవసరం లేదనమాట. కాకపోతే నాకు ఇంగువ ఫ్లేవర్ వేసిన చట్నీస్ అంటే చాలా ఇష్టం కాబట్టి మీకు నచ్చిన వాళ్ళైతే స్కిప్ చేసేసుకోవచ్చు, ఇష్టం ఉన్న వాళ్ళు ఇంగువ వేసుకోవచ్చు. నేను కూడా అదొక చిన్న టేబుల్ స్పూన్ నిండా ఇంగువ వేసేసుకొని ఇంకా లాస్ట్కి కరివేపాకు వేసి కొంచెం ఫ్రై అవ్వగానే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీంట్లోకి చట్నీ యాడ్ చేస్తున్నా. ఇంకా చట్నీ అయితే ఇలా ముద్దగా వచ్చిందండి. ఇదైతే మనకి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఒక టూ డేస్ అలా నిల్వ ఉంటుంది. చట్నీ మాత్రం ప్రతి ఇడ్లీ కానీ దోశ కానీ ఊతప్ప కానీ ఏ చట్నీ వేసుకున్నా పొంగడాలు చేసేసుకున్నా ఈ చట్నీ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి ప్లీజ్.